తెలుగుదేశం పార్టీ తాజాగా ఒక కొత్త డిమాండ్ ఎలక్షన్ కమిషన్ ముందుకు ఉంచింది. వాళ్ళు నేరుగా త్వరలో కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా కలవబోతున్నారు. చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారిని ఆ సీట్ నుంచి కౌంటింగ్ అయ్యేంత వరకు కూడా తొలగించాలి అని ఆల్రెడీ లేఖలు రాశారు. ఈరోజు లేదా రేపు ఎన్నికల సంఘానికి వాళ్ళు ఫిర్యాదు చేయబోతున్నారు, జవహర్ రెడ్డి గారిని తొలగించాలి అని. వాళ్ళు అనుకున్నన్ని చేశారు. వరంగల్, పల్నాడు ఈ ఐజీలను డీజీలను మార్చేశారు ఎన్నికలకు ముందు. విజయవాడ కమిషనర్ను మార్చేశారు, డీజీపీని మార్చారు, ఇంటెలిజెన్స్ చీఫ్ను మార్చారు, కలెక్టర్లను మార్చారు, ఎస్పీలను మార్చారు, డిఎస్పీలను మార్చారు. ఆ ప్లేస్లో ఎవరిని ఉంచాలో వాళ్ళే చెప్పారు. వాళ్ళు చెప్పిన వాళ్ళని ఈసీ పెట్టింది. ఒక్క జవహర్ రెడ్డి గారిని మాత్రమే, ఎందుకో మార్పించుకోలేకపోయారు. ఇప్పుడు కౌంటింగ్ వరకు ఆయన కూడా ఉండొద్దు అని చెప్పి కొత్తగా మరో ప్రపోజల్ పెడుతూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు వీళ్ళు అన్ని నిర్ణయాలకు మద్దతు ఇచ్చిన ఎలక్షన్ కమిషన్ మరి ఈ నిర్ణయాన్ని కూడా మద్దతు ఇస్తుందో లేదో నాకైతే తెలియదు. దేనికోసం ఇదంతా అంటే అన్ని కుట్రదారులు జూన్ 4 కౌంటింగ్ వైపే. నేను 100 సార్లు చెప్పినా మళ్ళీ చెబుతున్నా, 500, 1000, 1500 ఇటువంటి ఓట్ల తేడాతో చాలా నియోజకవర్గాల్లో మార్జిన్ ఉండే అవకాశం ఉంది అని చెప్పి టీడీపీలో నేతృత్వంలో విపక్ష కూటమి భావిస్తూ ఉంది. ఈ తేడాతో కొన్ని ఉంటాయి అని. అలాంటి వాటిని కనుక తారుమారు చేస్తే ఫలితాలు చాలా దగ్గర వరకు తీసుకొని రాగలిగితే కేంద్రం సపోర్ట్ తోటి, వ్యవస్థల సపోర్ట్ తోటి మనం ఆంధ్రప్రదేశ్ని డెఫినెట్లీ కాసింత గ్రిప్పులోకి తీసుకోవచ్చు అని. వైసీపీకి అందనంత దూరం మెజారిటీ వస్తే ఓకే, కానీ దగ్గర దగ్గర వరకు అన్న ఇటువంటి ఏమైనా తారుమారు చేసి తీసుకురావచ్చాము అని అన్ని దారులు వెతుకుతున్నారు వాళ్ళు. అన్ని రకాల కుట్రలు అంటారా, చాణక్యం అంటారా, స్ట్రాటజీస్ అంటారా, రాజకీయం అంటారా, పేరు ఏదైనా పెట్టుకోండి, అన్ని రకాల వాటిని వాడడానికి సిద్ధపడుతూ ఉన్నారు. వాళ్ళకి అలా సిద్ధపడాలి అంటే అన్నీ సహకరించాలి. కలెక్టర్ల దగ్గర నుంచి ఆర్ఓల దగ్గర నుంచి, అక్కడ కౌంటింగ్ కేంద్రాల దగ్గర అధికారుల దగ్గర నుంచి అందరూ సహకరించాలి. అందరూ ఉద్యోగస్తులే కదా చేసేది. అండ్ ఇక్కడ వీళ్ళు ఏమన్నా చేయాలనుకుంటే అడ్డెవరు ఉంటారు? కేవలం వైసీపీకి సంబంధించిన ఏజెంట్లు మాత్రమే. ఆ కౌంటింగ్ కేంద్రాల్లో వీళ్ళకి కావాల్సిన ఆఫీసర్స్ను, వీళ్ళకి కావాల్సిన వాళ్ళని కనుక ఎంచుకుంటే వైసీపీ తరఫున పాల్గొనే ఏజెంట్లను భయభ్రాంతులకు గురి చేస్తే కొనడమా, భయభ్రాంతులకు గురి చేయడమా, ఏ వచ్చేది అధికారం మాదే అని చెప్పి ఒక రకమైనటువంటి సినారియాని క్రియేట్ చేసి సో that వాళ్ళను అక్కడ నామమాత్రంగా ఉంచేసి మన పని మనం కానిచ్చుకోవడమా, రకరకాల చేత నీ పాసుగుల పోలింగ్ రోజే పోలింగ్ బూతులనే క్యాప్చర్ చేసి రిగ్గింగ్ చేసుకుని ఓటేసి వచ్చిన వాళ్ళను కొడితే ఎవరేం చేశారు మాస్టారు? ఇప్పుడు బయటకు వస్తున్న వీడియోలు ఎవరేం చేశారు? ఇప్పుడు అప్పుడు కానీ అదే పని చేయడం కోసమే కదా. ఇప్పుడు జరుగుతున్న ప్రతిదీ కూడా అన్నీ కూడా జూన్ 4 కోసమే.
అన్ని జూన్ 4 కోసమే. ప్రజలు ఓట్లేసి వాళ్ళ అభిప్రాయం ప్రకారం తీర్పు రాకుండా అన్నింటినీ మేనేజ్ చేయగలిగితే వ్యవస్థలు ఎందుకు? ఎందుకు ఇవన్నీ? వీటన్నిటిని అడ్డుకోవాలి. ఒకవేళ జవహర్ రెడ్డి ఉంటే పాసిబుల్ అవుతుందో లేదని చెప్పి వీళ్ళు ఆయన మార్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితులు వైసీపీ వాళ్ళు కనీసం వాళ్ళ కేడర్కి ధైర్యంగా నిచ్చుకోలేకపోవడం నిజంగానే బాధాకరం.